ప్రధానంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్లో కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటిపైన కేంద్రీకరించి ప్రచార ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి నిర్ణయంలో భాగంగానే ఈ సభని ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏంటి? ప్రధానమైనటువంటి డిమాండ్లు ఈ దేశంలో గత కొద్ది కాలంగా పెరుగుతున్నటువంటి కాంట్రాక్టీకరణ ఏదైతుందో, ఈ దేశంలో పెరుగుతున్నటువంటి తాత్కాలిక ఉద్యోగాలు ఏవైతున్నావో, స్కీమ్ వర్కర్లు కావచ్చు, అవుట్ సోర్సింగ్ కార్మికులు కావచ్చు, మన దేశంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ సంఖ్య గణనీయంగా విపరీతంగా పెరుగుతున్నటువంటి ఒక నేపథ్యంలో ఐఎఫ్టియు జాతీయ కమిటీ ఈ డిమాండ్ పైన, ఈ సమస్య పైన వీళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, చేయాలి, పర్మనెంట్ చేయాలనేటువంటి ఒక డిమాండ్ పైన ఈ సభ నిర్వహించుకుంటున్నాము. రెండో ముఖ్యమైనటువంటి డిమాండ్ ఏంటి? గత కొన్ని సంవత్సరాలుగా దేశంలో ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్ సంఘాలు డిమాండ్ చేస్తున్నటువంటి లేబర్ కోడ్లని రద్దు చేయాలి అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి డిమాండ్ పైన ఇగో ఈ సభ నిర్వహించుకుంటున్నాము. ఈ రెండు ముఖ్యమైనటువంటి సమస్యల పైన ముందు మాట్లాడినటువంటి వక్తలు కూడా కొంత ప్రస్తావించారు. నేను కూడా ఈ రెండు డిమాండ్ల వెనుక ఉన్నటువంటి అనేక రాజకీయ కారణాలకు సంబంధించినటువంటి విషయాలు మీ ముందు ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎస్వి గారు చెప్పారు, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి బొగ్గుబావుల్లో ఒకప్పుడు ఎస్వి గారు అదే రకంగా చాలా మందిని ఒక ముప్పై సంవత్సరాల క్రితము గోదావరి ఖనికో కొత్తగూడెంకో ఆ సింగరేణి బొగ్గుబావులకు పోయినప్పుడు మనకు అక్కడ తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, అయ్యా సింగరేణి బొగ్గు బావుల్లో తెలంగాణకు సంబంధించినటువంటి కార్మికులు, లోకల్ కార్మికులు ఒక లక్ష పై చిలుకుంటారు పర్మనెంట్ కార్మికులు అనేటువంటిది వినేవాళ్ళం ఒకప్పుడు మనం. ఆ కాలంలో ఒక ముప్పై సంవత్సరాల క్రితం సింగరేణి బొగ్గు బావుల్లో కాంట్రాక్ట్ కార్మికులు ఎంతమంది ఉన్నారంటే చాలా తక్కువ సంఖ్యలోనే ఉండేది. ఏదో గార్డెనింగ్లో, ఆఫీస్ పనికి సంబంధించినటువంటి పనుల్లోనే ఉండేటువంటి కాంట్రాక్ట్ కార్మికులు. కానీ ముప్పై సంవత్సరాల కాలంలో మనం ఒక్కసారి చూస్తే సింగరేణి బొగ్గు బావుల్లో లక్ష పై చిలుకున్నటువంటి పర్మనెంట్ కార్మికుల సంఖ్య తగ్గి దిగి ఎంతకొచ్చింది అంటే నలభై ఐదు వేలు, ముప్పై ఐదు వేలకు ఇంకా ఇంకా కోత పెట్టేటువంటి ప్రయత్నంలోనే యాజమాన్యం ఉన్నది. పర్మనెంట్ కార్మికుల సంఖ్య ఒకవైపు తగ్గుతుంటే మరోవైపు మనం చూసింది ఏంటి? మరోవైపు కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య ఎంతైతే తక్కువ ఉండెనో ఈనాడు సింగరేణి బొగ్గుబావులో దాదాపు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారని చెప్తున్నారు. ఇగో ఈ రకమైనటువంటి ప్రక్రియ, ఉత్పత్తిలో జరిగినటువంటి ఒక ప్రక్రియ ఏదైతున్నదో ఇది కేవలం సింగరేణి బొగ్గుబావులకే పరిమితమై ఉన్నదా అంటే కాదు.
దేశవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థలో ఈ రకమైనటువంటి మార్పులు పెద్ద పెద్ద పరిశ్రమల్లో, అదే రకంగా సర్వీస్ రంగంలో ఈ రకమైనటువంటి మార్పులు మనం చూస్తున్నాం. అంటే కాంట్రాక్ట్ కార్మికులు, తాత్కాలిక ప్రాతిపదిక పైన నియమించబడుతున్నటువంటి కార్మికుల సంఖ్య దేశంలో గణనీయంగా పెరుగుతూ వస్తున్నది. ఒక లెక్క ఏం చెప్తున్నదంటే, దేశంలో ఎంత పర్సంటేజ్ మొత్తం కార్మిక వర్గంలో కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు అంటే దేశ
కార్మిక జీవగడ్డరన్నా, పోరుగడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా. నల్ల బొగ్గును వెలికి తీసి నగరాలను వెలిగించిన గడ్డ పోరుగడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా, పోరుగడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా. గర్మి ఉన్నగా పొలగల్లోన, గాలి సోకని గాలిలోన, గాలి సోకని గాలిలోన, గాలి సోకని గాలిలోన, బొలగ కూలిన టాపు కూలిన ఆదుకునేందుకు నాదుడు లేడని, ఆదుకునేందుకు నాదుడు లేడని, ఆదుకునేందుకు నాదుడు లేడని. కార్మికులంతా ఏకం అయ్యి ఎత్తి పట్టిరి ఇప్పుడు జెండను. గడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా, పోరుగడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా, పోరుగడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా, పోరుగడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా.